గోదావరిఖని PG కళాశాల గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం ఇద్దరు పోలీస్ అధికారులను ఆత్మీయంగా సన్మానించారు. సుదీర్ఘకాలంగా డిపార్ట్మెంట్లో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన ఎస్ఐ శారదతో పాటు హెడ్ కానిస్టేబుల్ నుండి ఇటీవల ఏఎస్ఐగా పదోన్నతి పొందిన భాయ్ శ్రీనివాస్ను అసోసియేషన్ సభ్యులు శాలువాలతో సన్మానించి శుభాకాంక్షలను తెలియజేశారు. PG కళాశాల గ్రౌండ్లో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, అసోసియేషన్ సీనియర్ సభ్యులు సారయ్య, యోగా గురువు అన్నపూర్ణ మాట్లాడుతూ రిటైర్మెంట్ పొందుతున్న ఎస్ఐ శారదక్కకు, ఏఎస్ఐగా పదోన్నతి పొందిన భాయ్ శ్రీనివాస్కు శుభాకాంక్షలను తెలియజేశారు. ఉద్యోగ విరమణ నేపథ్యంలో శారదక్క శేష జీవితాన్ని ఆనందంగా, ఆరోగ్యంగా గడపాలని, పదోన్నతి పొందిన భాయ్ శ్రీనివాస్ తనకు పెరిగినటువంటి బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించాలని ఆకాంక్షించారు.
చిరు సత్కారం.
ఘనంగా ఒకసారి చెప్పండి.
దీన్ని ఉద్దేశించి సన్మాన గ్రహీత మన ఏఎస్ఐ బాయ్ సీనన్న గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా మనవి.
శారదక్క అంటే దాదాపుగా గోదావరిఖనిలో తెలియని వారు ఉండరు. ప్రతి ఇంటి కుటుంబ సభ్యురాలుగా ప్రతి ఒక్కరితో ఆత్మీయంగా మెదులుతూ ఆ ప్రేమతో వ్యవహారాన్ని చక్కదిద్దుకుంటూ అటు పోలీసుగా ఇటు మానవతావాదిగా ముందుకు సాగుతూ ఒక స్ఫూర్తిగా నిలిచింది శారదక్క. అక్క ఈరోజు ఉద్యోగ విరమణ పొందుతున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన బాయ్ సీనన్న పదోన్నతి పొందడం పట్ల కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉద్యోగం అంటే రిటైర్మెంట్ అనేది సహజం, కానీ మనం సర్వీస్లో ఉన్నప్పుడు చేసిన సేవలు మట్టుకు చిరకాలం నిలిచిపోతాయి. చాలా అరుదుగా ప్రభుత్వ ఉద్యోగాలు లభిస్తూ ఉంటాయి. అందులో రిటైర్మెంట్ పొందినప్పటికీ వారి సేవలను కలకాలం ఉంచుకునేలా సేవలు చేయడమే నిజమైన స్ఫూర్తి. అలాంటి అచీవ్మెంట్ని శారదక్క సాధించిందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
శేష జీవితం ఆనందంగా, ఉల్లాసంగా, నిష్కల్మషంగా సాగాలని ఆకాంక్షిస్తున్నాను. ఉద్యోగం సాఫీగా చేయాలంటే మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉంటేనే సాధ్యమవుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ ఆరోగ్య పరిరక్షణ పట్ల దృష్టి సారించండి. శారదక్కను స్ఫూర్తిగా తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ సమాజానికి సేవ చేసేలా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అలాగే బాయిసీనన్నకు కూడా బాధ్యత పెరిగింది. ఆ బాధ్యతకు అనుగుణంగా సమర్థవంతంగా పనిచేసి అందరి మన్ననలు పొందాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను. వాకర్స్ అసోసియేషన్ నిర్వాహకులను కూడా అభినందించాలి. ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా లేకపోయినా కూడా ఖచ్చితంగా సందర్భానుసారంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారిని ప్రోత్సహించడంతో పాటు అందరినీ ఏకం చేసే ఒక బృహత్తర కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఇందుకు నిర్వాహకులను అభినందిస్తున్నాను.
జరుగుతున్నటువంటి కార్యక్రమం మీ అందరికీ తెలిసిన విషయమే. అత్యుత్తమ సేవలకు, అత్యుత్తమ ప్రేమలకు ఆమెకు విలువనిచ్చి తన ఉద్యోగ బాధ్యతలను చాలా డైనమిక్గా, చాలా ఇంటెలిజెన్స్గా, చాలా మంచిగా తను యొక్క బాధ్యతలు నిర్వర్తించి ఎక్కడ కూడా అడ్వర్స్ రిమార్క్ లేకుండా తన జీవితాన్ని, తన కుటుంబాన్ని, తన స్నేహితులను, తన సన్నిహితులను అందరినీ కూడా కలుపుకొని తను అత్యుత్తమ సేవలు అందించిండ్రు. వారికి ఇదే మా PG colour వాకర్స్ అభినందనలు. ఇంకా ముందు ముందు ఇలాగే ప్రేమ, ఆత్మీయతతో పనిచేయాలని, ఎందుకంటే ఈ రెండు కలిపి ఉంటేనే ఆ డిజిగ్నేషన్కు విలువలు, ఆ ఎవరైతే ఉద్యోగరీత్యా ఉన్న వాటికి మంచి విధానము వస్తుంది. దాంతో అన్ని అలవాటు అవుతుంది. తను డిసిప్లిన్గా, సిన్సియారిటీగా, పంక్చువాలిటీగా, రెగ్యులారిటీగా ఎన్నో క్వాలిటీస్ మెయింటైన్ చేసిండ్రు. బాగా ఈ సబ్ డివిజన్లో అత్యుత్తమ పేరు వచ్చినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ అంటే శారద గారే, అందులో అనుమానం లేదు. చిన్నప్పటి నుంచి ఈ ప్రాంతానికే గర్వకారణం. ఒక లేడీ ఎస్ఐని ఇంతవరకు మనం ఈ ప్రాంతంలో ఈ రిక్రూట్ చూడలేదు, తననే చూసినాము. తనతోటి ఉన్నటువంటి అనుబంధం, అందరి ఆత్మీయతలు, మనందరి యొక్క ప్రేమాభిమానాలు శారద గారికి ఎప్పటికీ ఉండాలని, తను కూడా అందరి పట్ల ఎఫెక్షన్గా ఉండి మనందరినీ కూడా ఒక స్నేహపూరితంగా ప్రేమ వాతావరణంలో తను కూడా ప్రశాంతమైన జీవితం గడుపుతూ మంచి యొక్క జీవితాన్ని ప్రసాదించాలని మనందరి తరపున, ఆ భగవంతు తరపున మనం కోరుకుంటూ.
రిటైర్మెంట్ సన్మానం చేయటం ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. అక్క గురించి నాకున్న అనుభవం చెప్పాలంటే గత 15 సంవత్సరాల నుంచి తను యోగా క్లాస్లో ఒక స్టూడెంట్గా జాయిన్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే మా ఇద్దరిని పరిచయం చేసిన వనజకు మాత్రం నేను జీవితాంతం thanks చెప్తూనే ఉంటా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక కష్టము సుఖము ఉంటుంది. నా విషయంలో, నా జీవితంలో ప్రతి సుఖంలో కష్టంలో అక్క నాకు తోడుగుంది. ఇప్పటికి కూడా ఏదన్నా నాకు ఏదన్నా సమస్య వచ్చినా కూడా నేను అక్కని అడిగే సలహా తీసుకుంటా. అక్కని చూసి నేర్చుకోవటం అంటే అందరిని కలుపుకోవటం. అసలు ఎప్పుడు ఫోన్ చేసినా నైటా డేనా అని కాకుండా ఏ టైం అయినా సరే ఆ అమ్మ చెప్పురా, ప్రతి ఒక్కరు జెంట్స్నైనా సరే ఆ తమ్మి ఆ అన్న అని చెప్పేసి అట్లా సంబోధించడం, చిన్న వాళ్ళైనా సరే ఎంత రెస్పెక్టివ్గా మాట్లాడుతుంది. ఇప్పటి వరకు తన లైఫ్లో సుఖపడ్డది అంటే నాకు తెలిసి సుఖపడిన దాఖలా లేవనే చెప్పొచ్చు. కనీసం ఇప్పుడన్నా కూడా ఈ రిటైర్మెంట్ తర్వాత తను ఎప్పుడు హెల్తీగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సన్మాన గ్రహీతలు శారదక్క, భాయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రేమ అభిమానంతో తమను ఆత్మీయంగా సన్మానించిన వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గానికి, సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు.
ఉన్న ప్రతి ఒక్కొక్కరికి, ఒక మా తమ్ముళ్ళందరికీ నా నమస్కారాలు. నాకు ఈ సన్మానం చేసుడు కాకుండా అందరూ నా గురించి మంచి అభిప్రాయం ఉన్నందుకు, నేను అందరి గుండెలలో ఉన్నందుకు మరొకసారి నా పాదాభివందనాలు. మీరు ఎప్పుడు నా మీద ఎప్పుడు ఇదే అభిమానం పెంచుకొని ఉండాలని, మీ అందరి గుండెలలో నేను ఎప్పుడు చిరకాలంగా ఒక అక్కగా ఉండాలని ఆశిస్తున్నా. ఎప్పుడు కూడా మనందరం ఇట్లనే కలిసిమెలిసి ఉండాలి. ఇది ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం.
హెడ్ కానిస్టేబుల్ నుంచి వెళ్ళి ఏఎస్ఐగా, అంటే ఏఎస్ఐ నుంచి వెళ్ళి ఎస్ఐగా వచ్చినా కూడా విధులలో కొంచెం తేడాలు వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఉద్యోగం అనేది దానికి సంబంధించింది బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. మన కాలేజ్ గ్రౌండ్లో నేను ఫస్ట్ వచ్చినప్పుడు కామన్గా నడుచుకుంటూ వెళ్ళిపోతాను. కానీ చాలామంది అందరూ కూడా నన్ను గుర్తుపట్టి సారన్న, మా బామ్మర్ది, కుమారన్న, వాళ్ళందరూ చాలామంది అక్కయ్య, ఇక మా శారదక్క ప్రతి విషయంలో శారదక్క గురించి మాట్లాడాలి, అసలు నా గురించి మాట్లాడద్దు. ఎందుకంటే నేను దాదాపు 30 సంవత్సరాల నుంచి చూస్తాను శారదక్కను. అంతకన్నా ముందు వీళ్ళకంటే ఒక సీనియర్ లక్ష్మక్క అని ఉండే, ఆమెనైతే కానిస్టేబుల్గానే రిటైర్డ్ అయింది. శారదక్క ఇప్పుడు ఎస్ఐగా రిటైర్ అవుతుంది. ఇంకొక 4 సంవత్సరాలు, ఇంకో 10 సంవత్సరాలు ఏమన్నా చేసేటట్టున్నది. అంత ఫిజికల్గా ఉన్నది, అంత మంచి యాక్టివ్గా ఉన్నది. శారదక్క గురించి చెప్పాలంటే వన్ టౌన్లో ఏఎస్ఐ గారు శారదక్క అంటేనే తెలుసు, ఇంకా సిఐలు వీళ్ళు ఎవరు తెలియదు. ఎందుకంటే మనట్లాంటి వాళ్ళు సగటు మనుషులకు శారదక్క గురించి చాలా తెలుసు. ఎవరైనా ఫోన్ చేసి అక్కకి ప్రాబ్లం ఉన్నదంటే రా తమ్మి అని అంటది. ఎవరైనా ఆడవాళ్ళు కూడా, ఎవరైనా సిస్టర్స్ అయినా కూడా ఎవరైనా ఫోన్ చేసి రండి అక్క రండి నేను చేస్తానని చెప్పి వాళ్ళ దగ్గర కూర్చుండబెట్టి వాళ్ళకు ఒక దరఖాస్తు రాసి సార్ దగ్గర తీసుకుపోయి ఫార్వర్డ్ చేసి వాళ్ళ మంచి చెడులన్నీ తెలుసుకున్నట్ల శారదక్క నంబర్ 1. శారదక్క మా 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 సొంత అక్క కంటే ఎక్కువ. కాబట్టి ఈరోజు రిటైర్మెంట్ అయినా కూడా వారి శేష జీవితము సుఖ సంతోషాలతో ఉండాలి. ఇప్పటికైనా కూడా నువ్వు ప్రశాంతంగా ఉండక్క, టెన్షన్ పడకు. ఎప్పుడు కానీ డ్యూటీ మీద బాగా టెన్షన్ ఉంటాండే నీకు, ఈ టెన్షన్ అవసరం లేదు. ఇప్పటికైనా కూడా నీ జీవితం, నీ శేష జీవితం ప్రశాంతంగా ఉండి మాతోని ఇంకా 20-30 సంవత్సరాలు ఈ గ్రౌండ్కు నువ్వు రావాలి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వాకర్స్ అసోసియేషన్ బాధ్యులు గడ్డం మధు నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు సూర్యనారాయణ రెడ్డి, పూసాల శ్రీధర్ రెడ్డి, నర్సింగ్, గోపాల్ రెడ్డి, జగన్, తిరుపతి, భూమేష్, ప్రభాకర్, రమేష్, రవి, సదానందం తదితరులు పాల్గొన్నారు.